హాయ్ ఎవ్రీవన్, నేనైతే SAUDI నుంచి CHOCOLATES చాలా తీసుకొచ్చాను. అన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. వన్ బై వన్ చూపిస్తాను చూడండి.
This is made in Germany. Chocolate అయితే చాలా రిచ్గా ఉంది చూస్తుంటే. I like this chocolate. Next ఈ Sip Sip so many of this Sip and Lotus, I think you know about this. And then lot of lot of chocolates, lot of chocolates. This is truffle, Vanille truffles, and then వచ్చి Melbourne Desire chocolate name. One packet of ఈ CHOCOLATES అయితే SAUDI నుంచి తెచ్చుకున్నాను. అండ్ ఇదైతే ఒక స్మాల్ ప్యాకెట్ ఆఫ్ లైక్ ఈ ప్యాకెట్లో అయితే ఈ CHOCOLATES అన్ని తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఈ ప్యాకెట్ ఫుల్ ఆఫ్ CHOCOLATES తెచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ ఆ chocolates. And then dates from Lulu, thirty five riyals అనమాట ఇవి. డేట్స్ మజ్దూల్ యుఎస్ఏ, చాలా బాగుంటాయి ఈ డేట్స్ అయితే, నాకు చాలా నచ్చాయి ఇవి. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఒక డేట్ అయితే నేను మీకు చూపిస్తాను ఉండండి. చాలా పెద్ద సైజులో ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది అనమాట. ఇది చాలా నచ్చింది నాకు ఇదైతే. I leave this later. And yes, ఈ CHOCOLATES అన్నీ నేను తెచ్చుకున్నాను ఫ్రమ్ SAUDI Arabia. And ఇవి కూడా ఫ్యూ CHOCOLATES అంటే ఒక ప్యాక్ లా ఉంటుంది కదా, ఆ ప్యాక్ లో కొన్ని CHOCOLATES అనేవి నేను దీంట్లో కవర్ లో పెట్టుకొని తెచ్చుకున్నాను. కొన్ని మాత్రమే తెచ్చుకున్నా. అండ్ ఇవి నేను కొన్నే చూపిస్తున్నాను, ఇంకా ఉన్నాయి కొన్ని కవర్ లో పెట్టున్నాను, అవి నేను మీకు ఎక్స్ట్రా ఉన్నాయి ఇలాంటివే. And I want to show this also. ఒక ప్యాక్ ఆఫ్ ఇవి తీసుకున్నాను, banana batuque. And then I show you. ఇలాంటి ట్రే ఉంటుంది కదా, అలాంటి ట్రేలో నేను అన్ని కంబైన్ చేసి కొంతమందికి ఇచ్చేసాను ఆల్రెడీ. స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీది ఒక బాక్స్ ఇట్లాంటిది, అండ్ బనానాది ఒక బాక్స్ ఇట్లాంటిది తీసుకున్నాను. ఇప్పుడు అన్ని కంబైన్ చేసేసాను. అండ్ దీంతో పాటు నేను ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. అండ్ దీన్ని పిన్ చేసి పెట్టేస్తున్నాను ఆల్రెడీ. ఇది sunflower seeds roasted and natural, చాలా బాగుంది టేస్ట్ కూడా, అండ్ హెల్దీ కదా, తీసుకున్నాను నేను. దీంతో పాటు నేను ఇవైతే నేను మీకు కొన్ని చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను కొంతమందికి ఇచ్చేసాను, బట్ ఇదేంటంటే ఇంకా రిమైనింగ్ వాళ్ళకి ఇద్దామనేసి తీస్తున్నప్పుడు నేను ఇది వీడియో తీయలేదు అనేది గుర్తొచ్చింది, అందుకని నేను వీడియో తీస్తున్నాను. మర్చిపోయాను, ఆల్రెడీ నేను ప్యాక్ చేసేసాను మా ఫ్రెండ్కి ఇద్దామని, నిషితాకి మా ఫ్రెండ్కి ఇద్దామనేసి నేను ఆల్రెడీ ప్యాక్ చేసి కవర్లో అయితే పెట్టేస్తున్నా. అది ఈ చాక్లెట్ అనమాట, కిట్ క్యాట్ క్యారమెల్ క్రిస్ప్. ఇది నాకు నచ్చింది, తీసుకున్నా.
మా ఫ్రెండ్కి కూడా ఇద్దామనేసి ఒకటైతే ఇలా ప్యాక్ చేసి పెట్టున్నాను. అండ్ ఇది గొడివా బెల్జియం చాక్లెట్. ఈ చాక్లెట్ చాలా ఇష్టం నాకు. మా ఫ్రెండ్కి ఇద్దామనేసి ఒక సెట్ మా ఫ్రెండ్కి, అండ్ నా దగ్గర ఒక సెట్ ఉంది ఇలాంటి పెట్టున్నాను. ఇప్పుడే జస్ట్ లోపల పెట్టాను ఈ చాక్లెట్ అండ్ ఈ చాక్లెట్ అండ్ ఇంకా తనకి అన్ని ప్యాక్ చేసి ఇవ్వాలి. ఆ ప్యాకింగే చేస్తున్నాను. తర్వాత వీడియో తీయలేదని గుర్తొచ్చింది, అందుకే తీసేద్దాం ఫాస్ట్గా అనేసి చూపిస్తున్నాను నేను మీకు. మీకు ఏ చాక్లెట్స్ ఇష్టం? ఈ అన్ని చాక్లెట్స్లో మీ ఫేవరెట్ ఏంటి? మీది ఏవేవి టేస్ట్ చేస్తున్నారు? మీకు ఏది ఇష్టమో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి కదా. క్రీమ్ ఫట్ చాక్లెట్స్ అదైతే ఓపెన్ చేశాను. ఇలా ఉంటాయి అన్నమాట అవి చిన్న చిన్నగా. నాకైతే ఇవి చాలా ఇష్టం, చాలా స్వీట్ ఉంటాయి ఇవి. నాకు నచ్చిన చాక్లెట్స్ ఇవి, మేడ్ ఇన్ పోలాండ్. నెక్స్ట్ మా ఫ్రెండ్కి ఇద్దామని కూడా రెడీ చేసేసాను ఇవన్నీ. ఈ చాక్లెట్స్ అన్నీ మా ఫ్రెండ్కే, ఇవన్నీ మా ఫ్రెండ్కి ఇచ్చే ఇవ్వాల్సిన చాక్లెట్స్.
చాక్లెట్స్ అన్నీ ఇలా డివైడ్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్కి ఇట్లా ఇవ్వడానికి అనేసి ఈజీగా ఉంటుందని డివైడ్ చేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. కొన్ని బంచ్ కొన్ని బంచెస్ అట్లాగా. అండ్ దాంతోపాటు కొన్ని
Green tea sachets, brown sugar sachets ఇట్లాంటివన్నీ తెచ్చుకున్నా.
డార్క్.
డార్క్ చాక్లెట్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.